హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు పాలు పోసి ఆనపకాయ కూర వండుతున్నాను. అది ఎలా వండుతున్నానో మీకు చూపిస్తేస్తాను. ముందుగా చిన్న చిట్కా చెప్తాను మీకు. ఆనపకాయ తెచ్చుకున్నాక 2-3 రోజులు లేట్ అయిందనుకోండి మనం వండడానికి, అది ముదిరిపోతూ ఉంటుంది ఒకసారి. అందుకని మనం ముచ్చుకు తీసేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ముదరకుండా ఉంటుంది 2-3 రోజులు అయినా సరే. నా మాట అవునో కాదో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ముందుగా ఆనపకాయని చెక్కు తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ కర్రీ కామెంట్ పెట్టండి. ఆ తర్వాత చిన్న ఉల్లిపాయని 2 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత పావుసేరు పాలు కూడా తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ కూరకి ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసుకుందాం. కాసేపు గరిటతో తిప్పేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసి మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం కూరని. ఈ వేసవిలో వారానికి ఒకసారి అయినా ఈ ఆనపకాయ తింటూ ఉంటే మంచిది ఒంటికి. నేనైతే కూరగాయలు తెచ్చుకున్నప్పుడల్లా వారం వారం తెచ్చేసుకుంటాను, రకరకాలుగా వండుతూ ఉంటాను ఆనపకాయని. తర్వాత మూత తీసి ఒకసారి గరిటతో తిప్పేసుకుందాం. తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఈ కూర డ్రైగా కావాలంటే కనుక మూత పెట్టకుండా వండండి. కాస్త మగ్గాక కారం కూడా వేసేసుకుందాం.
కారం వేసాక కాసేపు మగ్గనిచ్చి పాలు పోసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలు పోసాక కూడా కాసేపు ఉడకనిద్దాం. అడుగంటకుండా 1-2 సార్లు గరిటతో తిప్పేద్దాం. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసాక కాసేపు మగ్గనిద్దాం ఒక 5 నిమిషాలు. కూర అయితే రెడీ అయిపోయింది. టేస్టీ అయిన ఆనపకాయ కర్రీ పాలతో రెడీ అయిపోయింది. అది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను మీకు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.